దేవునికి వందనాలు. ఒకానొక గ్రామం ఉందంట. ఆ గ్రామంలో ఒకానొక ప్రాంతం, ఆ ప్రాంతంలో రైతులంతా కూడా కొన్ని సంవత్సరాలుగా వారి పంట నష్టపోయి బ్యాంకులకు కట్టాల్సినటువంటి రుణాలని చెల్లించలేకపోవడాన్ని బట్టి బ్యాంకులందరికీ నోటీసులు ఇచ్చి వారికి ఉన్నటువంటి సమస్తాన్ని జప్తు చేయాలనేటువంటి నిర్ణయించిందంట. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి ఒక ధనికుడు ఏం చేసినాడంటే వెళ్ళి ఆ బ్యాంకును అప్రోచ్ అయ్యి, అయ్యా, నేను ఈ యొక్క వార్త విన్నా, మీ బ్యాంకులో ఒకానొక గ్రామానికి సంబంధించినటువంటి విషయం, ఒక గ్రామం ఉందంట. ఆ గ్రామంలో అంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడి వ్యవసాయం చేసుకుంటూ బ్రతికేటువంటి కుటుంబాలు ఉన్నాయంట, సుమారు 200 వరకు. అయితే వారు వ్యవసాయం చేస్తున్న క్రమంలో వరుసగా 3-4 సంవత్సరాలు కంప్లీట్గా పంట చేతికొచ్చే సమయంలో ఈ ప్రకృతి వైపరీత్యాల వలన వాళ్ళు తమ బ్యాంకు రుణాలని చెల్లించలేకపోవడాన్ని బట్టి బ్యాంకులు వాళ్ళకి నోటీసులు జారీ చేసిందంట. ఏమనంటే వారికి కలిగి ఉన్న వాటిని అంతటిని కూడా జప్తు చేయాలనేటువంటి ఆలోచనతోటి. ఈ విషయం అందరికీ చుట్టుపక్కల గ్రామాలకు తెలిసింది. ఆ చుట్టుపక్కల ఊర్లో ఉన్నటువంటి ఒక ధనికుడు ఏం చేసినాడంటే ఆ ఊర్లో ఉన్న ఒక పెద్ద ఆయనను అప్రోచ్ అయ్యి ఏం జరిగిందని ఇన్ఫర్మేషన్ లాగినప్పుడు, అయ్యా ఇట్లా పరిస్థితులు, మేము ఆ రుణాన్ని చెల్లించాలని ఎంతో ప్రయాసపడుతున్నాం, కానీ మాకున్నటువంటి పరిస్థితులు వాతావరణం అనుకూలించక మేమంతా కూడా పంట చేతికొచ్చే సమయంలో దాన్ని కోల్పోవడం జరుగుతుంది, కాబట్టి మేము చెల్లించలేకపోయినాం అన్నప్పుడు ఆ ధనికుడంట సరే అని వెళ్ళిపోయి అక్కడి నుంచి బ్యాంక్కి వెళ్ళి బ్యాంక్ మేనేజర్తో మాట్లాడిన విషయం ఏంటంటే, అయ్యా ఈ పలాని గ్రామస్తులు మీకు ఎంత చెల్లించాలి అని అడిగినప్పుడు బ్యాంకు వాళ్ళు చెప్పినారంటే సుమారు 5 కోట్ల నుంచి 7 కోట్ల వరకు ఉండొచ్చు అంటే, ఆయన ఆ ధనికుడంట చెక్ రాసి ఇచ్చినాడంట, వీరందరివి నేను చెల్లిస్తాను, ఒకానొక గ్రామంలో అంట ఆ రైతులు బ్యాంకు దగ్గర సుమారు 200 మంది రైతులు బ్యాంకుల దగ్గర రుణాలు తీసుకొని వ్యవసాయం చేస్తూ ఉన్నారంట. సుమారు 3 సంవత్సరాలు వరుసగా వాతావరణం అనుకూలించక, తర్వాత ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట చేతికొచ్చే పరిస్థితుల్లో ఏదో అనుకోని సంఘటనలు జరిగి పంట మొత్తము నష్టపోవడం జరిగి 3 సంవత్సరాల నుంచి బ్యాంకు రుణాన్ని చెల్లించలేని పక్షంలో బ్యాంక్ అంట రైతులకి నోటీసులు పంపించిందంట. ఆ నోటీసుల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇదిగో మీరు రుణాలు చెల్లించలేదు కాబట్టి మీకు కలిగిన వాటిని మేము జప్తు చేయాల్సి ఉన్న వారమై ఉన్నామని నోటీసులు పంపించిందంట. ఈ వార్త చుట్టుపక్కల గ్రామాలకు కూడా తెలిసింది. అందులో ఒక దూరంలో ఉన్నటువంటి ఒక పట్టణంలో ఉన్నటువంటి ఆ ధనికునికి తెలిసి ఆ బ్యాంక్ మేనేజర్ని కలిసి, అయ్యా మీకు పలానా ఊరు వాళ్ళు మీకు ఎంత డబ్బులు కట్టాలంటే బ్యాంక్ మేనేజర్ ఆ లెక్కలు చూసి చెప్పిన సుమారు 7 కోట్ల వరకు ఉంది 200 మంది రైతుల నుంచి అంటే, ఆయన చెప్పినాడంట ఆ ధనికుడు, నేను వారందరి ఆ అప్పులను నేను కట్టేస్తానని హామీ ఇచ్చినాడంట. మీకు ఎంత తొందరగా అయితే అంత తొందరగా నేను చెల్లిస్తా, వారికి ఇచ్చినటువంటి ఆ ఏదైతే ఉందో లీగల్ ఆ థింగ్స్ అన్నిటి కూడా మీరు రిటర్న్ చేసుకోండి అంటే బ్యాంకు ఒప్పుకుందంట. తర్వాత ఆ ధనికుడు ఊర్లో వాళ్ళకి, ఊర్లో సర్పంచ్కి చెప్పిండంట, అయ్యా మీ ఊరు వాళ్ళ అప్పులన్నీ కూడా నేను బ్యాంకుకు కట్టిన, కాబట్టి మీరు ఎవరైతే అప్పు ఉన్నారో ఆ మీ అప్పు పత్రాన్ని తీసుకొని పోయి బ్యాంకు మేనేజర్కి చూపించి, ఇదిగో నా అప్పు ఇంత ఉంది, ఫలాని వ్యక్తి నా అప్పు చెల్లించినాడని మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటే మీ అప్పులు తీరిపోతాయి, మీ మీద ఎలాంటి శిక్ష ఉండదు అని చెప్పడం జరిగిందంట. అయితే అందులో చాలా మంది ఆ ఊర్లో నుంచి రైతులు వెళ్ళి బ్యాంక్ మేనేజర్ కాదు అప్పు లెటర్ చూపించి, అయ్యా మా అప్పుని ఫలానా వ్యక్తి కట్టినా అని చెప్పినాడు అంటే బ్యాంక్ మేనేజర్ కూడా ఒప్పుకొని మీ మీద ఎలాంటి శిక్ష లేదు అని వారికి వారి భూమి పత్రాలను ఇచ్చి పంపించిందంట. అయితే కొంతమంది మాత్రం అది నిజమే కాదులే, అది అబద్ధంలే అనేసి వాళ్ళు ఆ బ్యాంకు దగ్గరికి పోలేదు, వాళ్ళు తమ అప్పును తొలగించుకోలేదు. కాబట్టి ఏమైందంటే బ్యాంక్ ఇచ్చిన నోటీసులు, లీగల్ నోటీసులు వారి మీద అప్లికేబుల్ అయ్యాయి. వారు వారి ఆస్తుల్ని జప్తు చేయడం జరిగింది. నేను ఇది నిజంగా జరిగిన సంఘటన కాదు, ఇది నేను ఒక ఉదాహరణగా చెప్తున్నా, ఒక కథ రూపంలో చెప్పాను. దేవుడు కూడా మీ అందరి పాపాల నిమిత్తము ఆయన నేను మూల్యం చెల్లించాను, నా ప్రాణాన్ని నా రక్తాన్ని చిందించానని యేసు ప్రభు చెప్తున్నాడు. నువ్వు చేయవలసింది ఏంటంటే నీ పాపాలు నా మీద మోపు.
నా పాపాల కోసం యేసు ప్రభు చనిపోయాడని నమ్మి నీ జీవితాన్ని మారు మనసు కలిగి నువ్వు జీవిస్తే నీ పాపములు క్షమించబడతాయి, నీవు ఏ శిక్ష నీ మీదికి రాదు అని దేవుడు చెప్తున్నాడు. ఇదే సువార్త. దేవుడు లోకమును ప్రేమించి ఆయనే శిలువ మీద చనిపోయాడు మనుషుల పాపముల కొరకు. మనం ఎప్పుడైతే నా పాపాల కోసం యేసు ప్రభు చనిపోయాడని నమ్మి విశ్వసించి మనం మారు మనసు పొంది జీవిస్తామో మన పాపాలు క్షమించబడతాయి, మనకి మీదికి ఏ శిక్షా విధి రాదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆమేన్.